శాసనసభ్యుడు కొల్లు రవీంద్ర ఆయన ఓటమి భయంతో సంధి ప్రేలాపనలు పేలుతూ కనీసం విషయ పరిజ్ఞానం, ఇంగిత జ్ఞానం, సిగ్గు ఎగ్గు అన్నీ కూడా గాలికి వదిలి దూషణ పర్వం నిన్న మాట్లాడిందంతా. ఆయనేమో పెద్ద పోటుగాడంట, వాళ్ళ మాంగారు పోటుగాడంట. నా తండ్రి నేను మేము దొంగ నాటకాలు ఆడే కుటుంబం మాదంట. ఆయన నిన్న మీడియాతో మాట్లాడతాడు. ఎవడు దొంగ నాటకాలు ఆడేది? ఈ మచిలీపట్నం నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో ఏదన్నా పలానా ఊర్లో ఏం చేశాం, పేర్ని కృష్ణమూర్తి గారు ఏం చేశాడు ఈ బందర్కి, పేర్ని నాని ఏం చేశాడు, కొల్లు రవీంద్ర ఏం చేశాడు, కొల్లు రవీంద్ర మామ ఏం చేశాడు, ప్రజలకి తెలియదా? తప్పుడు మాటలు, దొంగ మాటలు, చండీ యాగాలు, ఆ యాగాలు, పాపపు సొమ్ముతో దొంగ పూజలు చేసినంత మాత్రాన సరిపోదు. దమ్ముగా, నిజాయితీగా, గుండెల నిండా ధైర్యం నింపుకుని నిజాలు మాట్లాడాలి. ఏం మాట్లాడారు మీరు? మీ మాంగారు ఎప్పుడన్నా ఎవరికన్నా ఒక ఇంటి స్థలం ఎవరికన్నా ఇప్పించారా మీరు? పట్టా ఎవరికన్నా ఇప్పించారు ఎప్పుడన్నా మీ మాంగారు హయాంలో? పేర్ని కృష్ణమూర్తి హయాంలో 2000 పైచిలుకు పట్టాలు ఈ బందర్లో ఇచ్చిన, బైపాస్ రోడ్లో ఇచ్చిన ప్రతి పట్టా పేర్ని కృష్ణమూర్తి గారు ఇచ్చిన పట్టా. మూడు స్తంభాల దగ్గర నుంచి, మూడు స్తంభాల సెంటర్ దగ్గర నుంచి బైపాస్ రోడ్డు మొత్తం ఇచ్చిందంతా కూడా ఇళ్ల పట్టాలు పేర్ని కృష్ణమూర్తి గారు. పేదవాడికి ఇంటి స్థలం ఇచ్చిందంటే అయితే పేర్ని కృష్ణమూర్తి గారు ఇచ్చాడు, లేదా పేర్ని నాని ఇచ్చాడు. మీ మామగారు నువ్వు కలిసి ఏమి ఇచ్చారు? ఎవరికైనా ఒక్క స్థలం ఎవరికైనా ఇచ్చారా? ఒక్క పేదవాడికి? ఓట్లు అడుక్కునేప్పుడు మాత్రం 3 సెంట్ల స్థలం ఇస్తాం, 3 సెంట్ల స్థలం ఇస్తాం అని చెప్పని పాట పాడతారు, జనాలకి ఎర్రేస్తారు పేదవాళ్ళందరికీ. 2014 ఎన్నికల్లో కూడా 3 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పని ఊరూరా మైక్ పెట్టుకుని ఇంటికి పాంప్లెట్లు పంపించి ఎవడికి, ఏ పేదవాడికి 3 సెంట్ల స్థలం ఇచ్చారు? ఎక్కడిచ్చారు?
ఇదేమంటారు? మోసం అంటారా, దగా అంటారా, ఏమంటారు? అలా ప్రజల్ని దగా చేశారు కాబట్టి మీరు దగా కుటుంబం అనాలిగా. కరెక్ట్గా మిమ్మల్ని అనాల్సింది మిమ్మల్ని కదా. నా తండ్రి ఏం చేశాడు? పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. పేర్ని నాని ఏం చేశాడు? 2 విడతలుగా పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చాడు, రాజశేఖర రెడ్డి గారి టైంలో, జగన్ గారి టైంలో. ఇందులో ఎవడు దగా చేస్తున్నారో, ఎవడు మోసం చేశారో, ఎవరు డ్రామాలు చేస్తున్నారు? కొత్తగా డ్రామాలు, ఈ కంగారు, ఈ భయం ఎందుకు ఇదంతా? ఆయన మాట్లాడతాడు, ముడా సంస్థ ఏర్పాటు చేసింది మేము అంటున్నాడు. అసలు ముడా ఎందుకు ఏర్పాటు చేశారు? ముడా సంస్థ ఎందుకు ఏర్పాటు చేశారు? ఈ బందర్ నియోజకవర్గంలోని 22 గ్రామాలు శ్మశానాలతో సహా, పంట బోధులు, రోడ్లు, శ్మశానాలతో సహా 33,000 ఎకరాలని ప్రజల దగ్గర నుంచి దోచుకుంటాకి ఏర్పాటు చేసిన సంస్థ ముడా కాపితే ఏముంది చెప్పండి? ముడా ఏర్పాటుకు కారణం ఏంటి? 33,000 ఎకరాలు 22 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి రైతాంగం మొత్తాన్ని వాళ్ళ ఇళ్ళు శ్మశానాలతో సహా బలవంతపు భూసేకరణ కింద బంధించి అట్టిపెట్టి ఈ దొంగ నాటకాలు వేసింది ఎవడు? ముడా సంస్థ ఏర్పాటు చేసిన కారణం ఏంటి? ఈ ఊరిని బాగు చేద్దామని కాదు కదా. కాకర్లమూడి గ్రామంతో సహా, కాకర్లమూడి శ్మశానంతో సహా, పెడన మండలంలోని కాకర్లమూడి గ్రామంలోని శ్మశానంతో సహా మొత్తం భూములు గుంజుకుంటాకి, రైతుల్ని భూముల నుంచి తొయ్యటాకి, ఎస్ఎన్ఎం భూములు అనేటువంటి అనుభవిస్తున్నటువంటి పేద రైతాంగాన్ని, పేద బిక్కిని ఆ భూముల్లోంచి తొయ్యటాకి కాకపోతే దేనికి? ఇంకా ఆయన చెప్తాడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోంచి అంట 200 కోట్లు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోంచి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి కూడా తెలియదు. ఎందుకని? మనం చేస్తే కదా తెలియటాకి. దాంట్లో ఆ పరిపాలనలో నీకేమైనా సంబంధం ఉంటే, తెచ్చిన దాంట్లో ఏమైనా సంబంధం ఉంటే కదా. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి 2 రూపాయలు వడ్డీకి అప్పు తెచ్చి ఇచ్చింది, వడ్డీకి అప్పు, ఊరికనే కాదు, ముడాకి వడ్డీకి అప్పు తెచ్చి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొచ్చినటువంటి డబ్బులతో ఏం చేశారు? ఏంటయ్యా అంటే 5 ఏళ్ళు మంత్రి పదవి బాగా అనుభవించేసేసి 2014 మేలో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికై 2014 జూన్లో చంద్రబాబు నాయుడు ఈ కొల్లు రవీంద్ర కలిసి ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా, అతను ముఖ్యమంత్రిగా ఇతను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2019 మార్చి 7వ తారీఖున బందర్ పోర్టు శంకుస్థాపన అంట. ఈ డ్రామాలు ఎవడు ఇక మామూలుగా భూమి మీద మీ డ్రామాలు ఎవడన్నా ఆడతాడు? ఎవడన్నా?
2014 జూన్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2014 మేలో ఎమ్మెల్యేగా గెలిచి 2019 మార్చి 7వ తారీఖున శంకుస్థాపన అంట. ఆ శంకుస్థాపనకి ఈ 200 కోట్లు అప్పు తెచ్చిందంటూ 8 కోట్ల 65 లక్షలు ఏం చేశారు? కైంకర్యం చేయలేదా? శంకుస్థాపనకి 8 కోట్ల 65 లక్షల రూపాయలు ఈ ముడా డబ్బులే కదా. ఈ అప్పు తెచ్చిన 2 రూపాయలకి వడ్డీకి అప్పు తెచ్చినటువంటి ముడా వడ్డీకి అప్పు తెచ్చిన ముడా డబ్బుల్లోంచే కదా 8.5 కోట్లు శంకుస్థాపన ఖర్చు అంటే. 8.5 కోట్లు కట్టే పోర్టా? దానికేమో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేవా? లోన్ శాంక్షన్ అవ్వలేదా? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేవు, లోన్ శాంక్షన్ అవ్వలేదు, ఎటువంటి అనుమతులు లేకుండా శంకుస్థాపన. దీన్ని ఏమంటారు? డ్రామాలు అంటారా, నాటకాలు అంటారా, వంచన అంటారా, దగా అంటారా? ఇప్పుడు ఎవరి కుటుంబం దగా కుటుంబం? జనాన్ని నమ్మించి మాయ చేసి మోసం చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో పేర్ని నాని అనేవాడు ఇవాళ మీకు అన్ని మీరు ఎన్ని అడ్డంకులు పెడితే సుప్రీంకోర్టులో, హైకోర్టులో నవయుగాని అడ్డం పెట్టి మీరు ఎన్ని కోర్టులో డ్రామాలు ఆడినా అన్నిటినీ జయించి 22 నవంబర్ 22వ తారీఖున 2022 నవంబర్లో కోర్టు వ్యాజ్యాలన్నీ కూడా అధిగమించి మే 22కి అన్ని పరిమితులు పర్యావరణ అనుమతులతో సహా ప్రతి అనుమతులు బ్యాంక్ లోన్తో సహా తెచ్చుకుని ఫైనాన్షియల్ క్లియరెన్స్, పర్యావరణ అనుమతులు అంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, ప్రతి పనికి సముద్రంలో ముట్టుకోవాలంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావాలి. ల్యాబ్స్ అయిపోయిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉండగా మీరు శంకుస్థాపన చేస్తారు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ల్యాబ్స్ అయిపోతే శంకుస్థాపన అంటే చేస్తారు? అసలు పోర్టు పని మొదలెడతాక అవకాశం ఉందా? లేదు కదా, మోసం కదా. బ్యాంక్ లోన్ ఉందా? బ్యాంక్ లోన్ లేదు కదా. ఎవడో డబ్బులు ఇస్తా అన్నాడు? ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఎవడి నుంచి ఎక్కడి నుంచి ఇస్తా అన్నాడు? ఇవాళ పని మొదలెడతామంటే మే 22వ తారీఖున పని మొదలెడితే ఇవాళ ప్రజలు తండోపు తండాలుగా తిరణాలు చూస్తాకెళ్తున్నట్టు వెళ్ళే పరిస్థితి. జనవరి ఫిబ్రవరికి బందర్ పోర్ట్ వచ్చే పరిస్థితి, బందర్ షిప్ వచ్చే పరిస్థితి కళ్ళ ముందుకు సాక్షాత్కారం అవుతుంది కదా. శరవేగంగా పోర్ట్ అవుతుందో చూస్తున్నారు కదా. మరి ఎవరిది డ్రామా కుటుంబం, దగా కుటుంబం? ఈ పనులు ఎన్నో దశాబ్దాలుగా జనం యొక్క ఆకాంక్ష.
2004 సంవత్సరం నవంబర్లో పేర్ని నాని మొదలుపెట్టినటువంటి ప్రయత్నం ఏదైనా పేర్ని నాని చేసిన ప్రయత్నమే తప్పితే ఏంటి మీరు చేసిన ప్రయత్నం? మీరు పోర్టు కట్టాలంటే 22,000 ఎకరాలు ఇస్తే కానీ పోర్టు కట్టరా? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్క సెంటు భూమి తీసుకోకుండా 1700 ఎకరాల్లో 16 బెర్తులతో మొదటి ఫేజ్ కింద 4 బెర్తులు నిర్మాణం చేస్తూ పోర్టు నిర్మాణం ఎలా జరుగుతుంది? మరి సెంటు భూమి రైతు భూమి ముట్టుకోలేదు కదా. మీరేం చెప్పారు? 5 ఏళ్ళు 33,000 ఎకరాలు ఇస్తేనే, 22 ఊళ్ళు ఖాళీ చేసి 33,000 ఎకరాలు ఇస్తే మాత్రమే మేము పోర్టు కడతామని చెప్పారు. మరి ఎవరి దగా ఇది? దగా కుటుంబం ఎవరిది? మోసం అంటే ప్రజల్ని ఈ దొంగ నాటకాలు వేసి మోసం చేసేటువంటి కుటుంబం ఎవరిది? నీ కుటుంబం, నా కుటుంబం? తెలియట్లేదా ప్రజలకి? తెలియట్లేదా? నేను చెప్తాడు రైతుకి 25 లక్షలు ఇచ్చా అని చెప్తాడు. ఏ నువ్వు 25 లక్షలు ఇచ్చిన పొలం ఎక్కడుంది? పోర్టుకు పనికొచ్చేది ఉందా? ఏది పోర్టుకు పనికిరాదు కదా. పోర్టుకు పనికొస్తే 25-30 ఎకరాలు, 40 ఎకరాలు పని ఆ దారిలో నీకు పనికొచ్చింది. ఇంతకు మించి మీ కంట్రిబ్యూషన్ ఏంటి? అసలు ఎంత దగా మాటలంటే, మెడికల్ కాలేజ్ అంట ఈయనే తెచ్చాడంట, మేము వచ్చి కట్టామంట. పోర్ట్ అంట ఈయనే పని మొదలెట్టేశాడంట, మేము పని మొదలెట్టలేదంట. ఇదెక్కడ బాగోతాం? ఇదెక్కడ నాటకాలు, ఈ డ్రామాలు? సంబరాలు అయితే ఓకే, కానీ రాజకీయాల్లో ఇంత పచ్చి దగాకోరు మాటల అని చెప్తాడు. ఏంటి అంటే మేము అధికారంలో దిగేప్పటికి 18 కోట్లు మిగిలి ఆ డబ్బులు సీఎం గారు ఇచ్చారన్న. 100కు 100% ఆ డబ్బులు ముట్టుకోవాలంటే ముడా నుంచి వడ్డీకి తెచ్చినటువంటి, ఒక డిపార్ట్మెంట్ నుంచి వడ్డీకి తెచ్చిన డబ్బులు మీకులాగా కాదు. మీరు పోర్టుకి సంబరాల పేరుతో, పోర్టు సంబరాల పేరుతో జరగనటువంటి పోర్టు శంకుస్థాపనకి ఏ పని అంటే పర్యావరణ అనుమతులు లేకుండా, బ్యాంకు లోన్ శాంక్షన్ అవ్వకుండా, పనులు మొదలవనటువంటి పోర్టు శంకుస్థాపనకి 8 కోట్ల 65 లక్షలు మీరు ఎత్తేశారు. ఇవాళ ఆ డబ్బులు ముట్టుకోవాలంటే సీఎం పర్మిషన్ కావాలి కాబట్టి సీఎం దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకునే ఇవాళ బందర్లో జరుగుతున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఇవాళ కొత్తగా పేర్ని కృష్ణమూర్తి కొత్తగా ఇక్కడ అభ్యర్థిగా వచ్చాక అతను వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు ఇట్లా మిమ్మల్ని కమ్యూనిటీ హాల్స్ అడిగాం, ఇట్లా చాలా చోట్ల రోడ్లు అడుగుతున్నారు నన్ను అని చెప్పనంటే ఆయన ఇమ్మీడియట్గా 20 కోట్ల రూపాయలు ఆ డబ్బులు వాడండి, దాని బాధ్యత ప్రభుత్వం అంది అని చెప్పని పర్మిషన్ ఇచ్చి సీఎం గారు ఆ బై ఆర్డర్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో ఆర్డర్ ఇప్పించి ఆ వర్క్స్ అన్నీ కూడా టెండర్లు పిలిచి పనులు జరుగుతుంటే ఈఎం ఆడతాడు, శంకుస్థాపనలు కొబ్బరికాయలు కొడుతున్నారు. కళ్ళు తెరుచుకుని ఒకసారి చూడు, బెజవాళ్ళ కాపురం ఉంటే మాత్రం బందర్లో ఏం జరుగుతుందో ఎవడో చెప్తే ఊరికే ప్రెస్ మీట్ కోసం వచ్చి వెళ్ళిపోతే కాదు, వర్కులు జరుగుతున్నాయా లేవో చూడు. కొల్లు రవీంద్రది దగా పనులు కాబట్టి కిందటి 5 ఏళ్లకు ముందు ఎలక్షన్లు వస్తున్నాయి అనగానే చోటకెళ్ళి ఇంకో రేకు కొడతాం, కాపులకి కళ్యాణ మండపం కడతాను ఒక చోట గోడకు రేకు కొడతాం. ఈ గోడకు రేకులు కొట్టేది ఎవడో చూడలేం మనం. ఓ 10 మోటార్ సైకిల్ వేసుకుని ఇంకా రేపు ఎల్లుండో కోడి వస్తుందంటే గబగబా మధ్య మొత్తం 4 మోటార్ సైకిల్ 5 మోటార్ సైకిల్ గబగబా వేసుకుని గబగబా తిరిగేసేసి రేకులు గోడకు రేకులు కొట్టేసి వచ్చారు. అదే ఇది వడ్డెర కాలనీ 26వ తారీఖు శంకుస్థాపన, పునాదులతో సహా పనులు మొదలు పెడుతున్నారు. నాయ బ్రాహ్మణులది శంకుస్థాపనతో సహా పనులు మొదలు పెడుతున్నారు. ఇనుగుదురుపేట ఎస్సీలకి పనులు మొదలు పెడుతున్నారు. ఇట్లా ప్రతి ఒక్కది 6 చోట్ల 6 కూడా కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన పనులు మొదలు పెడుతున్నారు. ఇవాళ ఈ రోడ్లు అని అంటే చిన్నాపురం నుంచి అంట కమ్మవారి చెరువు దాకా ఈయన శాంక్షన్ తెచ్చాడంట. ఎంతకన్నా పాపం ఇంకోటి ఉంటుంది అసలు? సిగ్గు శరం. గవర్నమెంట్ జీవో ఎప్పుడు వచ్చింది ఆ 40 కోట్ల చిల్లరకి శాంక్షన్కి? కావాలా నీకు జీవో కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నరకి జీవో వచ్చి అంటే ఈయన శాంక్షన్ తెచ్చానని చెప్తాడు. ఇంతకన్నా పచ్చి దగా పాపం ఇంకేమైనా ఉందా? దాంట్లో ఇబ్బందులు ఉండి అవుతున్నాయంటే దాన్ని ఇమీడియట్గా ఉన్నటువంటి ర్యాకప్ అయిపోయిన రోడ్డు మొత్తానికి మొత్తం రిపేర్ చేయటానికి, ప్రజలకి అసౌకర్యం తొలగటానికి ఇవాళ చిన్నాపురం నుంచి కమ్మవారి చెరువు దాకా 1.5 కోటితో రోడ్డు రిపేర్లు జరుగుతున్నాయి. ఈయనంట 32 కోట్లలో శాంక్షన్ చేశాడంట, 37 కోట్లు. పచ్చి పాపం, దగ, అబద్ధం మాటలు.
పోనీ పేర్ని నాని శాంక్షన్ చేశాడు 2014కు ముందు, నువ్వు ఎమ్మెల్యే గెలిచావు కాబట్టి ఆ శంకుస్థాపనలో ఓపెన్ చేసుకున్నావు అంటే అర్థం ఉంది, డబ్బా కవర్లు ఒప్పుకున్నావు అంటే అర్థం ఉంది. కోడూరు ఉల్లిపాలెం వంతెన ఎవరిది? నీకేమైనా సంబంధం ఉందా అసలు? ఏమైనా సంబంధం ఉందా అంటున్నా. దాని కృషి, ప్రపోజల్, దాని శాంక్షను, జీవో, ప్రతి టెండర్ పిలిపించింది పేర్ని నాని 2014కు ముందు. సరే, నీ కాలం కలిసి వచ్చింది, బాగున్నావు, ఎమ్మెల్యే అయ్యావు, శంకుస్థాపన చేసావు. కానీ అది నువ్వు తెచ్చావు, నీకేం సంబంధం అసలు? శంకుస్థాపన చేసే అర్హత నీకు ఉందగా, ప్రజలు ఇచ్చారు కాబట్టి శంకుస్థాపన చేసావు. కానీ దానికి నిధులు తెచ్చినోడు ఎవడు, శాంక్షన్ దాన్ని ప్రతిపాదించినోడు ఎవడు, నిధులు తెచ్చినోడు ఎవడు, శాంక్షన్ చేయించినోడు ఎవడు, టెండర్ పిలిపించినోడు ఎవడు, దాని డిజైన్లు తయారు చేయించినోడు ఎవడు, సో పిలిపించి డిజైన్లు తయారు చేయించినోడు ఎవడు? ఎవడు మోసం, ఎవడు దొంగ నాటకాలు? నీయా నాయా? ఉడతూపులకు లొంగేవాళ్ళు ఏం కాదు ఎవరు కూడా. నీ తాటాకు చప్పళ్ళకి ఇక్కడ ఎవరు కుందేళ్లు కాదు బెదరటాకి. ఇవాళ నీ భాగోతం ప్రజలు చూస్తున్నారు. కుమ్మరగూడెంలోనో లేదా బైపాస్ రోడ్లోని వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు, కేంద్రీయ విద్యాలయం ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు, లేదా ఇవాళ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి 11, 12, 13 గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద బీసీ, ఎస్సీ, ఎస్టీ రైతాంగం కానీ నువ్వు చేసేటువంటి ద్రోహాలు, పాపాలు, ఏ రకంగా ఈ పనులు కానివ్వకుండా ఉంటాయి నువ్వు చేసేటువంటి పనులు, ఈ సిగ్గులేనితనాన్ని చూసి జాలిపడే పరిస్థితి నాది. ఇవన్నీ కూడా నీలాంటి తాటాకు చప్పుళ్ళకి, నీ ఉడతూపుళ్ళకి ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు, ఏ అధికారి భయపడ్డు. ప్రజలకి, అర్హత కలిగిన ప్రతి పేదవాడికి న్యాయం జరిగే వరకు కూడా, చివరి క్షణం వరకు కూడా పనిచేస్తానే ఉంటాం అనేది నీకు చెప్తున్నాను.